మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు 9032555277 కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
Hi, hello, welcome to Pulikeka. ఇప్పుడు ఏంటంటే ఏప్రిల్ 14వ తేదీన Ambedkar యొక్క స్టాచ్యూని ప్రారంభించబోతుంటే Ambedkar తిరిగిన దిక్కు, ఆయన చూపుతున్న వేలు అనేది అత్యంత ప్రధాన అంశంగా తెర మీదకి వచ్చింది. అయితే ఇది చాలామంది అనుకుంటున్నారు ఏమంటే ఇటు ఉత్తర దిక్కును చూపిస్తున్నారంటే ఉత్తర దిక్కున పార్లమెంట్ ఉంది, పార్లమెంటుకి దళిత బహుజనులంతా వెళ్లాల్సి ఉంది, అందుకనే ఈ దిక్కున పెట్టారు ఇట్లాగా చూపుడు వేలు. ఇక్కడ ఒక మనిషి కూడా కూర్చోవచ్చంట ఈ వేలు మీద. కానీ ఇక్కడ ఈ వేలు మీద మనిషి కూర్చుంటాడో లేదో అనేది పక్కన పెడితే ఈ వేలు మీద బీఆర్ఎస్ కూర్చుంటుంది, కేసీఆర్ యొక్క నమ్మకాలు కూర్చొని ఉన్నాయి, ఈ వేలు చూపే దిక్కు మీద కేసీఆర్ యొక్క సెంటిమెంట్లు ఉన్నాయి, అల్లుకొని ఉన్నాయి అనేది ఒకనొక ప్రధానమైన చర్చ. ఏంటయ్యా బాబు ఈ కేసీఆర్ సెంటిమెంట్లు అంటే, ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీ అనేది విస్తరించాల్సిన దిశ ఇది ఉత్తరాది, అందుకనే ఆయన అటువైపు చూపించాడు. దానికి సింబాలిక్గానే ఇంత పెద్ద 125 అడుగుల విగ్రహం కొన్ని కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు పెట్టి దీన్ని నిర్మించడం జరిగింది. దీని వెనకాల ఉన్న సెంటిమెంట్లు ఇది ఉత్తర భారతదేశాన్ని అంబేద్కరిజంతో, కిసానిజంతో అలా చూపుడు వేలుని ముందుకు చూపించి ఇప్పుడు ఏమవుద్ది, ఇది ప్రపంచంలోకెల్లా అత్యంత పెద్ద Ambedkar స్టాచ్యూ కావడం అనేది ఒక పెద్ద న్యూస్ అవుద్ది. ఏ న్యూస్ అవుద్ది రేపంతా ఏంటంటే నేషనల్ మీడియా కూడా దీన్ని కవర్ చేయాలి. కవర్ ఎందుకు చేయాలి అంటే దేశంలోనే అది పెద్ద Ambedkar విగ్రహం ఎవరైనా కట్టిందంటే కేసీఆర్ అని చెప్పి పేరు వస్తుంది. కేసీఆర్ అనేది ఇప్పుడు ఇంత పెద్ద Ambedkar విగ్రహం ఏప్రిల్ 14వ తేదీన Ambedkar జయంతి రోజున, Ambedkar ఎక్కడ వాడు? నార్త్ ఇండియా వాడు. నార్త్ ఇండియన్కి సంబంధించిన ఒక పెద్ద విగ్రహం కడితే ఎక్కడ కట్టాలి? నార్త్ ఇండియాలో కట్టాలి. ఇప్పుడు సర్దార్ వల్లభాయ్ విగ్రహం, పటేల్ విగ్రహం ఎక్కడ కట్టారు? ఆయన పుట్టిన రాష్ట్రంలో కట్టాడు. మరి Ambedkar ఎక్కడ పుట్టాడు? ఆ పుట్టిన రాష్ట్రంలో ఎందుకు కట్టలేదు? ఎవరు కట్టారు అంటే కేసీఆర్ కట్టాడు అనే పేరు వస్తుంది. దీనివల్ల ఒక వార్త కవరేజీ అనేది చాలా ఇంపార్టెంట్. దీనివల్ల బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అనే ఒక పేరు Ambedkar తో పాటు రేపు జర్నీ చేస్తుంది. నేషనల్ మీడియా కవరేజ్ ఉంటుంది, చాలా భారీ ఎత్తున ప్రోగ్రామ్ చేశారు కాబట్టి. అయితే దీని వెనక ఒక సెంటిమెంట్ ఉంది. అదేంటి అంటే బీఆర్ఎస్ అనేది ఉత్తరాదిన బాగా విస్తరించడానికి అది సింబాలిక్గా చూపిస్తోంది అని. అదేంటండి అంత సెంటిమెంట్ ఉంటాయా అని అన్నప్పుడు కేసీఆర్ గురించి మనం తెలుసుకోవాల్సిన 2-3 ముఖ్యమైన సెంటిమెంట్ తెలుసుకుందాం. కేసీఆర్ ఫస్ట్ తాను tdp నుంచి బయటికి రావడానికి వెనక ముందు ఆడుతున్న ఒక పరిస్థితుల్లో ఆయన డిప్యూటీ స్పీకర్గా కె విజయరామారావుకి, తన యొక్క సామాజిక వర్గానికి సంబంధించిన విజయరామారావుకి మంత్రి పదవి వెళ్ళిపోవడంతో తనకి ప్రాధాన్యత తగ్గిపోయిందన్న ఆలోచనతో కేసీఆర్ ఏం చేశాడంటే మీనం మేషం లెక్క పెడుతున్నాడు. ఏం చేయాలరా బాబు, ఇదంతా చాలా విచిత్రంగా ఉంది, మనల్ని తీసి పక్కన పడేసినంత పని అయిపోయింది, దీనికి నేనేం చేయాలన్న దూరంలో ఆయన కింద మీద పడుతుండగా ఈయన బాగా గట్టిగా తిడుతుంటాడు కోస్తాంధ్ర బ్రాహ్మణులు. అలాంటి ఒక బ్రాహ్మడు ఈయన ఇంటి దగ్గరకు వచ్చాడంట. ఒక్కసారిగా జాతకాన్ని ఆయన ముందు పరిచి, చూసారా ఇక్కడ గ్రహం, ఈ గ్రహం ఇక్కడ ఉంది, శుక్రుడు ఉచ్చులో ఉన్నాడు, గురువు ఇక్కడ ఉన్నాడు, రవి రాజ్యపాలకుడు ఇలా ఉన్నాడు, మీకు రాహుకేతువులు ఇలా ఉన్నారు, శని ఇంత బలంగా ఉన్నాడు, మీకు ఫస్ట్ ఈ గ్రహగతిని బట్టి చూస్తే మీరు ఒక పుష్కర కాలం దాటిన తర్వాత రాష్ట్రంలోనే అత్యంత అఖండ రాజయోగం పట్టనున్న రాజకీయ నాయకుడు కాబోతున్నారు. మీరు వచ్చే రోజుల్లో ఇక్కడ కొడితే పోయి అక్కడెక్కడో సీఎం సీట్లో పోయి పడతారు. అక్కడి నుంచి ఇంకా ముందు ముందుకు వెళితే దేశ రాజకీయాలను కూడా శాసించేంత ఒకానొక శక్తి సామర్థ్యాలు మీ సొంతం కాబోతున్నాయి అని చెప్పి ఆయన ఒక హింట్ ఇచ్చాడని, అప్పుడే వెంటనే tdpకి తనకున్న అన్ని పదవులు అన్ని హోదాలకి రాజీనామా చేసి వెంటనే తెలంగాణ మలి ఉద్యమం ప్రారంభించాలన్న ఒకానొక నిర్ణయానికి రావడం, అంతకన్నా ముందు తెలంగాణ తొలి ఉద్యమం ఎలా సాగింది, దాని చరిత్ర ఏంది, లోటుపాట్లు ఏంది, ఎక్కడ ఏ పాయింట్ దగ్గర ఇది ఆగిపోయింది అని తెలుసుకున్న తర్వాత కేసీఆర్ అనేవాడు మలి ఉద్యమానికి శ్రీకారం చుట్టాడని, ఒక ముహూర్తం పెట్టుకుని కరెక్ట్గా కొట్టాడని అక్కడి నుంచి మొదలు పెడితేనే ఆ తర్వాత కొన్నేళ్లకి తెలంగాణ రాష్ట్రం సిద్ధించడం, తర్వాత తాను సీఎం కావడం, ఆ బ్రాహ్మణుడు చెప్పిన మాట నిజం కావడం అనేది మనందరికీ చాలామందికి తెలియని ఒకానొక సెంటిమెంటు సంగతి ఇది. అయితే కేసీఆర్ తన ఉద్యమంలో ఇప్పుడు ఇక్కడి నుంచి కరీంనగర్ నుంచి హైదరాబాద్కి ఆయన ఒక ర్యాలీగానో లేకపోతే ఒక నిరసన కార్యక్రమం చేపట్టనుకుంటు దానికి కూడా పర్ఫెక్ట్గా 9:19 నిమిషాలంటే ఆ 19కి కరెక్ట్గా స్టార్ట్ చేస్తాడు తన ఇది. అసలు వాస్తు అన్న సెంటిమెంట్లు అన్నా ఇప్పుడు వాస్తు బాగలేదని చాలా కొట్టేసి లాస్ట్కి సచివాలయం కూడా కొత్త సచివాలయం కట్టుకున్న పరిస్థితులు ఉన్నాయి గులాబీ బాస్. ఈ కండిషన్లో ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ వాస్తుని ఎక్కడికక్కడ టక్కడక్కడ సరి చేసి దాన్ని సెట్ చేస్తాడన్న వార్తలను మనం చాలా చూసాం. వాస్తు అనేది చాలా కీలకం కేసీఆర్ జీవితంలో. అలాంటి వాస్తు ప్రకారమే Ambedkar విగ్రహము ఉత్తరానికి వేలు చూపిస్తుంది అనేది ఇప్పుడు కొందరు పండితులు, కొందరు నిపుణులు, కొందరు సెంటిమెంట్లని, కేసీఆర్ సెంటిమెంట్ని బలంగా తెలిసిన వాళ్ళు చెప్తున్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.